అందరూ మర్చిపోకుండా ఏడవ తారీఖు తరలిరండి. కృష్ణన్న అడుగుజాడల్లో నడుద్దాం, ఏబిసిడి వర్గీకరణ సాధించుకుందాం. ఈ ఉద్యమంలో నేనున్నందుకు నేను గర్వపడుతున్నా. మీరు రండి, రేపు మన పిల్లల భవిష్యత్తుకై హైదరాబాద్కు తరలిరండి. వేల గొంతులు లక్షల డప్పులు, ఇంటికొక డప్పుతో కదలిరండి. మనమేం ముందు కొంచెం కొంచెం అందరికీ జై భీమ్. కృష్ణన్న పిలుపు మేరకు హైదరాబాద్లో జరిగే వేల గొంతులు లక్షల డప్పులతో తరలిరండి. మేము సిద్ధంగా ఉన్నాం, మరి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ నెల ఏడవ తారీఖు హైదరాబాద్లో భారీ ప్రదర్శన, వేల గొంతులు లక్షల డప్పులు. రండి, తరలి రండి. రేపు మన పిల్లల భవిష్యత్తుకై ఏబిసిడి వర్గీకరణ జరగాలి. అందరు కూడా తప్పకుండా కదలి రండి హైదరాబాద్కు. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy అన్న, ఎంఆర్పిఎస్ పట్టణాధ్యక్షుడు మందమర్రి. అందరూ మర్చిపోకుండా ఏడవ తారీఖు తరలిరండి. కృష్ణన్న అడుగుజాడల్లో నడుద్దాం, ఏబిసిడి వర్గీకరణ సాధించుకుందాం. ఈ ఉద్యమంలో నేనున్నందుకు నేను గర్వపడుతున్నా. మీరు రండి, రేపు మన పిల్లల భవిష్యత్తుకై హైదరాబాద్కు తరలిరండి. వేల గొంతులు లక్షల డప్పులు, ఇంటికొక డప్పుతో కదలిరండి. మనమేందో చూపెడదాం. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు నేను ఎంతో రుణపడున్నా. ఎందుకంటే ఈ ఉద్యమంలో, ఈ ఏబిసిడి వర్గ వర్గీకరణ ఉద్యమంలో కృష్ణన్నతో పాటు నేను ఉన్నందుకు నేను గర్వపడుతున్నా. మీరు కూడా తరలిరండి. కొట్టానా జై.